ఉందమ్మా యూరియా అందుతుందా మీకు సరైన?
మాకంత లేదు సార్. మేము ఎలా ఐదు ఆరు రోజులే ఎనిమిది రోజులే మేము తిరగబట్టి రోజు ఆటో కొట్టుకొని పోతున్నాం. రోజు ఆటో ఒక ఆటో కొట్టాలంటే ఎనిమిది వందల కిరాయి మాకు రాను పోను. మేము వ్యవసాయం చేస్తున్నాం. ఈ వ్యవసాయం ఏంది? చేయకపో చేస్తే ఏంది, చేయకపోతే ఏంది?
ఎందుకు ఇస్తలేరు మరి? ఎట్లా ఎక్కడ లోపం జరుగుతుంది?
అక్కడికి వెళ్ళి వస్తలేదని అంటారు. మరి దేనికి ఆగినాయి? ఈ ప్రభుత్వం వచ్చి మాకంతా ఇబ్బంది పెడుతుంది.
అంటే గత ప్రభుత్వం
మేము ఎట్లా చేయాలి? లేడీస్ పోయి దిండిలా రెండు రోజులు పండుకున్నాం మేము. ఆ గుళ్ళ పండుకొని వచ్చినాం.
దోమలు గరిసి అని వాసన జ్వరం.
మొత్తం పుండ్లు అవుతున్నాయి, ఇగో ఇగో మొత్తం జ్వరం వస్తున్నాయి. రోజు రావాలి పోవాలి, సర్ది కట్టుకొని పోతున్నాం మేము.
లాస్ట్ మాకు టండా లాస్ట్ డిండి మండల.
అందరికీ వచ్చినాయి దేరకుండ అందరు దిండి మండలానికి వస్తూ
దేరకుండా పోతే దేరకుండా అయ్యారు. ఒక గ్రామ పంచిలా పోతే గ్రామ పంచిలో అయ్యారు.
అంటే గత ప్రభుత్వంలో ఎట్లా వచ్చినాయి?
ఇదివరకు బాగానే వచ్చినాయి. ఆటో పంపినా ఆటోలో వచ్చేది.
చిట్టి చిట్టి వచ్చి చిట్టి రాసి మేము పైసలు కడితే ఆటో ఇంటికాడ వేసి పోయేది.
పైసలు కట్టి చిట్టి.
మాకంత ఇబ్బంది ఎప్పుడు పడలే.
ఇప్పుడు నెల రెండు నెలల నాటేపిచ్చి యూరియా చల్దామంటే యూరియా లేవు, తెగులు వస్తుంది.
ఏం పండుతుంది అది?
ఉందమ్మా యూరియా అందుతుందా మీకు సరైన?
మాకంత లేదు సార్. మేము ఎలా ఐదు ఆరు రోజులే ఎనిమిది రోజులే మేము తిరగబట్టి రోజు ఆటో కొట్టుకొని పోతున్నాం. రోజు ఆటో ఒక ఆటో కొట్టాలంటే ఎనిమిది వందల కిరాయి మాకు రాను పోను. మేము వ్యవసాయం చేస్తున్నాం. ఈ వ్యవసాయం ఏంది? చేయకపో చేస్తే ఏంది, చేయకపోతే ఏంది?
ఎందుకు ఇస్తలేరు మరి? ఎట్లా ఎక్కడ లోపం జరుగుతుంది?
అక్కడికి వెళ్ళి వస్తలేదని అంటారు. మరి దేనికి ఆగినాయి? ఈ ప్రభుత్వం వచ్చి మాకంతా ఇబ్బంది పెడుతుంది.
అంటే గత ప్రభుత్వం
మేము ఎట్లా చేయాలి? లేడీస్ పోయి దిండిలా రెండు రోజులు పండుకున్నాం మేము. ఆ గుళ్ళ పండుకొని వచ్చినాం.
దోమలు గరిసి అని వాసన జ్వరం.
మొత్తం పుండ్లు అవుతున్నాయి, ఇగో ఇగో మొత్తం జ్వరం వస్తున్నాయి. రోజు రావాలి పోవాలి, సర్ది కట్టుకొని పోతున్నాం మేము.
లాస్ట్ మాకు టండా లాస్ట్ డిండి మండల.
అందరికీ వచ్చినాయి దేరకుండ అందరు దిండి మండలానికి వస్తూ
దేరకుండా పోతే దేరకుండా అయ్యారు. ఒక గ్రామ పంచిలా పోతే గ్రామ పంచిలో అయ్యారు.
అంటే గత ప్రభుత్వంలో ఎట్లా వచ్చినాయి?
ఇదివరకు బాగానే వచ్చినాయి. ఆటో పంపినా ఆటోలో వచ్చేది.
చిట్టి చిట్టి వచ్చి చిట్టి రాసి మేము పైసలు కడితే ఆటో ఇంటికాడ వేసి పోయేది.
పైసలు కట్టి చిట్టి.
మాకంత ఇబ్బంది ఎప్పుడు పడలే.
ఇప్పుడు నెల రెండు నెలల నాటేపిచ్చి యూరియా చల్దామంటే యూరియా లేవు, తెగులు వస్తుంది.
ఏం పండుతుంది అది?